Friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజా మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. సో లాస్ట్ వచ్చేసి ఒకటిలోపు అయితే పూర్తి అయిపోతుంది సంత. సో అలాగే మరి ఈ వారం సంతలో కోడల రేట్లు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ నుంచి నైంటీ ఆర్ వన్ లాక్ దాకా అయితే ఉన్నాయి. అంటే సైజుని బట్టి జతని బట్టి రేట్లు అయితే ఉన్నాయి. అండ్ పోయిన వారం కంటే చాలా ఎక్కువ అయితే వచ్చాయి. పోయిన వా- పోయిన వారం కంటే కొంచెం ఎక్కువనే ఉన్నాయి. చూస్తున్నారు కదా, కొన్ని బాగానే వచ్చినాయి. సో మరి చూడండి, అన్ని జతలు అయితే చూపిస్తాను మీకు. సో ఇవి వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ దాకా అయితే ఉన్నాయి.
ఓకే అయితే చెప్పండి. అది కాదు షో ముక్క పోయింది.
సో చూస్తున్నారు కదా, మరి ఇవి వచ్చేసి ఎయిటీ త్రీ థౌజండ్ చెప్తున్నారు.
పెద్ద పైన నుంచి కట్టేసుకుంటే కట్టేసుకుని చెప్తాడు చూస్తున్నా.